మాడుగుల నియోజకవర్గ యాదవ సంఘం నూతన కార్యవర్గంలో ఎన్నిక కాబడిన పెద్దలను సంఘ సభ్యులు సాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
కోటపాడు మండల కేంద్రంలోని శ్రీ రాములమ్మ గుడి వద్ద సోమవారం జరిగిన నియోజకవర్గ స్థాయి యాదవ సంఘం విస్తృత సమావేశంలో మాడుగుల నియోజకవర్గ యాదవ సంఘం ఎన్నికలు పూర్తయ్యాయి. అధ్యక్షుడిగా చీడికాడకు చెందిన మొల్లి సన్నిబాబును ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షుడిగా దేవరాపల్లికి చెందిన చల్లా తాతయ్యలు, ప్రధాన కార్యదర్శిగా దేవరాపల్లికి చెందిన కిల్లాన శ్రీను, ఉపాధ్యక్షులుగా కే కోటపాడుకు చెందిన నంబారు అప్పారావు, మాడుగులకు చెందిన గోకివాడ అప్పలనాయుడు, కోశాధికారిగా చీడికాడకు చెందిన మిస్కా రామరాజు, కార్యదర్శులుగా కే కోటపాడుకు చెందిన కడుపుట్ల రామునాయుడు, మాడుగులకు చెందిన నమ్మి బాలరాజు ఎన్నికయ్యారు. అదే సమావేశంలో కే కోటపాడు మండలం యాదవ సంక్షేమ సంఘం ఎన్నికలు కూడా జరగ్గా అధ్యక్షుడిగా కే కోటపాడుకు చెందిన పల్లా అప్పారావును ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా గొల్లలపాలెంకు చెందిన జోగా అప్పలనాయుడు, సీముసురుకు చెందిన వెంకటరమణ ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శిగా సూదివలసకు చెందిన బంధం రాము, కార్యదర్శిగా గుల్లేపల్లికి చెందిన బొద్దాన రమణ, కోశాధికారిగా కే కోటపాడుకు చెందిన మొల్లి అప్పలనాయుడు ఎన్నికయ్యారు. కార్యవర్గ సభ్యులుగా కే కోటపాడుకు చెందిన పల్లా రమణ, సీముసురుకు చెందిన రామునాయుడు, నమ్మికి చెందిన అప్పారావులు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా సన్నిబాబు మీడియాతో మాట్లాడారు.